క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నందివెలుగు జాషువానగర్లోని ఇమాన్యుయల్ ప్రార్థనా గోపురంలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్రీస్తు బోధనల విశిష్టతను విశ్వాసులకు మరొకసారి గుర్తు చేశారు. యేసుక్రీస్తు సేవలో దశాబ్దాలుగా కొనసాగుతున్న ఇమాన్యుయల్ ప్రార్థనా గోపురం వేలాది మంది పేదలకు, దైవజనులకు సహాయ సహకారాలను అందిస్తూ ఉండడం గొప్ప విషయమని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. నందివెలుగు జాషువానగర్లోని ఇమాన్యుయల్ ప్రార్థనా గోపురంలో క్రిస్మస్ పర్వదినం రోజైన గురువారం ప్రత్యేక ప్రార్థనల్లో ఆయన పాల్గొన్నారు. సంఘ విశ్వాసులను ఉద్దేశించి మాట్లాడారు. చిత్తశుద్ధి, నిజాయితీ, క్రమశిక్షణతో, విలువలతో దేవుని సేవలో కొనసాగుతున్న రెవరెండ్ ఏ భానుప్రసాద్ను ఆయన అభినందించారు. విశ్వాసులకు ఈ సంవత్సరం క్రీస్తు ఆశీస్సులు ఉంటాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమాలను ఇమాన్యుయల్ ప్రార్థనా గోపురం నిర్వాహకులు ఏ భానుప్రసాద్ పర్యవేక్షించారు.
మత్తయి సువార్త 2వ అధ్యాయం 16వ వచనం మొదటి భాగంలో ఈ క్రిస్మస్ సందర్భంగా, క్రీస్తు పుట్టుకను సందర్భంగా ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకుని, ఈ క్రీస్తు పుట్టుక హేరోదుకి ఆగ్రహాన్ని కలగజేసింది. క్రీస్తు పుట్టుక అంటే ఆయన రాజుగా ఉన్నాడు, ఇదిగో యూదుల రాజుగా పుట్టి ఉన్నాడు అనగానే నా తర్వాత రాజుగా ఎవరు ఉండడానికి వీల్లేదు అన్నట్టుగా ఆయనకి ఆగ్రహము కలిగింది. నేటి దినాల్లో సువార్త ప్రకటిస్తుంటే, యేసుని గురించి ఆయన కార్యాల గురించి తెలియజేస్తుంటే చాలామందికి ఆగ్రహము. భయపడాల్సిన పని లేదు, అది హేరోదు ఆత్మ, అది హేరోదు ఆత్మ. సువార్త ప్రకటిస్తుంటే, యేసు ప్రభు వారి గురించి తెలియజేస్తుంటే, ఆయన కార్యాలు సాక్ష్యం చెప్తుంటే చాలామందికి ఆగ్రహం, అది హేరోదు ఆత్మ. మనం భయపడాల్సిన పని. మూడోది, ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 2వ అధ్యాయం 16వ వచనం చివరి భాగం నుండి 18వ వచనం దాకా మనం చూస్తే, మత్తయి సువార్త 2వ అధ్యాయం 16వ వచనం దగ్గర నుండి,
నాకు అనేక సంవత్సరాల నుంచి భానుప్రసాద్ ప్రతి క్రిస్మస్కి మీ మధ్యన గడిపే అవకాశం, అదృష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. దానికి ఎంతో సంతోషపడతా ఉన్నాను.
డెఫినెట్గా ఆ జీసస్ క్రైస్ట్ ఆశీస్సులు, శుభాలు మన మీద ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం సుమారు 36 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, బహుశా 29వ వార్షికోత్సవం, 30వ వార్షికోత్సవం. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, భానుప్రసాద్ దేవుని సేవ నిర్ణయించుకున్నాక ఎక్కడైతే గంగారాంపేటలో ఉన్న దగ్గర నుంచి తను దేవుని ఆరాధన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చూస్తా ఉన్నాను. అక్కడి నుంచి రైల్వే స్టేషన్ వరకు, అక్కడి నుంచి ఈ ప్రదేశంలో గొప్ప ప్రార్థన మందిరాన్ని నిర్మించారు. ఇవన్నీ ఒక రకమైతే, నేను బాగా ఆశ్చర్యకరమయ్యేది, ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజు మీతో పాటు నేను కూడా దేవుని వాక్యాన్ని మేల్కొనడానికి, క్రిస్మస్ యొక్క విశిష్టతని తెలియజేసే దాంట్లో నిజంగా ఎంత ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం దానికి ఈ సంవత్సరం దానికి చూస్తే ఎంత బాగా దేవుని వాక్యం చెబుతున్నాడు, బహుశా ఇది ఆ గాడ్ గిఫ్ట్ అని చెప్పి ఆ దేవుడు మోహన్ ప్రసాద్ చేత అలా చెప్పిస్తున్నాడనే భావన నాకు కూడా కలుగుతా. చాలా ఆశ్చర్యం అవుతా. దీనికి ప్రధాన విశ్వాసమే. దేవుడు మనకు అప్పచెప్పిన పనిని చిత్తశుద్ధితో, నిజాయితీతో, క్రమశిక్షణతో, విలువతో దాన్ని అందరికీ పంచాలి. ఆ విషయంలో ఆ యేసు ప్రభు భానుప్రసాద్ని తన సేవకుడుగా అంత మంచి ఆదరణ, గుర్తింపుని ఇచ్చాడని నేను భావిస్తూ ఉంటాను. నిజంగా ఈ ప్రార్థనా మందిరం ద్వారా సుమారు నాకు తెలిసి ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం 17 బ్రాంచీలుగా.